హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
దేశ సార్వత్రక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకొనడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వతంత్రం, అంతస్తులోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సార్వభౌమత్వాన్ని పెంపొందిస్తూ శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
పేరు పరిమి శ్రీనివాసరావు నాయుడు, బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్, జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జనశక్తి తెలుగు జాతీయ దినపత్రిక స్టేట్ బ్యూరో, అలాగే national human rights AP chief, consumer rights జాతీయ ఉపాధ్యక్షుడు, అలాగే కాపు సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి.
జై హింద్.
ఈరోజు రసగుల్లా హోటల్లో మేము మన త్రిపుర గవర్నర్ అయినటువంటి ఇంద్రసేనారెడ్డి గారిని శాలువతో సత్కరించడానికి మా జిల్లా ఓబీసీ విశాఖపట్నం జిల్లా ఉపాధ్యక్షుడు కొడిబండ రాజేష్, ఇంకొక మిత్రులు అందరం కూడా కలిసి ఇక్కడ రావడం జరిగింది. వారికి శాలువతో సత్కరించడం అభినందనలు తెలియజేయడం జరిగింది.
కాదు. అందుకనే ఈ అధికారం మనం నామ్స్ క్రియేట్ చేసుకున్నాం. అదే కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికలు ఇక్కడ బాగా జరగటం లేదు, రిగ్గింగ్ చేస్తున్నారు, అధికారంలో ఎవరుంటే వాళ్ళే వస్తున్నారు, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి ఎలక్ట్రానిక్ సిస్టమ్ బాగాలేదు, ఇవన్నీ మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ నేను వ్యక్తిగతంగా స్వయాన అమెరికాకి వెళ్ళి చూశాను. అమెరికాలో ఉండేటువంటి ఎలక్షన్ ప్రాసెస్ని నేను బూత్ ఎలక్షన్ జరుగుతుంటే ఎలక్షన్ బూత్ లోపలికి వెళ్ళి చూసి వచ్చాను. నేను లోపలికి పోయి చూసినా నన్ను ఎవరు ఆపలేరు.
ఆడ ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ తీసుకొని వస్తారో, పోస్టల్ బ్యాలెట్ తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ తీసి ఓపెన్గా తీసి డబ్బాలు వేస్తాడు. ఓపెన్గా తీసి డబ్బాలు వేస్తే దాని సీక్రెసీ ఆడుంది. ఆ ఎదురు.